Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే నవంబర్ మంత్కు సంబంధించి ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ గురించి, ఇంకా తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SSD tokens ఈ రోజు ఎన్ని టోకెన్స్ ఇచ్చారు అండ్ ఏ టైం నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు అనే దానికి సంబంధించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో నవంబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆగస్టు 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు, అనగా ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒక్కసారికి ఇద్దరికి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరికైనా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి, వన్స్ ఒక్కసారి ఈ లక్కీడిప్లో ఉండే 4 రకాల సేవల్లో మీరు ఏ సేవకైనా సెలెక్ట్ అయ్యారు అంటే మళ్ళీ సేమ్ మీరు లక్కీడిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే కంపల్సరీ 6 నెలలు అనగా 180 రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా ఎల్లుండి ఉదయం 10 గంటల లోపు ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి నవంబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా ఈ 2 రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైతే లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని ఎల్లుండి అనగా ఆగస్ట్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు సేమ్ ఇదే TTD వెబ్సైట్లో TTD వారు లైవ్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే లక్కీడిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీడిప్లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ttdevasthanams.ap.gov.in అని ఈ TTD official booking వెబ్సైట్లో కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కావచ్చు, ఈ లక్కీ డిప్కి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడగలరు.
ఇకపోతే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SSD tokens, కొండ కింద తిరుపతిలో 3 ప్లేసెస్లో భక్తులకి ఆఫ్లైన్ SSD tokens అనగా స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని 3 ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు భక్తులకి ఆఫ్లైన్ SSD tokens అనేవి ఇస్తున్నారు. అయితే ఈ టోకెన్స్ ని మొన్న అనగా ఆగస్టు 16వ తేదీన ఈ 3 ప్లేసెస్ లో కూడా భక్తులకి మధ్యాహ్నం 1:30 నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. కానీ నిన్న మధ్యాహ్నం 1 గంట నుంచి ఈ 3 ప్రదేశాల్లో భక్తులకి ఆఫ్లైన్ SSD tokens ఇవ్వడం స్టార్ట్ చేసినారండి. అయితే ఈ రోజు మాత్రం రేపటికి సంబంధించి మొత్తం 14,000 టోకెన్స్ అనగా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైం స్లాటెడ్ టోకెన్స్ మొత్తం 14,000 టోకెన్స్ ని, అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి రేపు మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల మధ్య శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ మొత్తం 3,000 టోకెన్స్ ని తిరుపతిలోని ఈ 3 ప్లేసెస్ లో కూడా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి భక్తులకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరిగింది. అంటే నిన్న మొన్న మధ్యాహ్నం 1 గంట 1:30 నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఈ రోజు మాత్రం మధ్యాహ్నం 3 గంటల నుంచి భక్తులకి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అయితే మధ్యాహ్నం 3 గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే మొత్తం 14,000 టోకెన్స్ కూడా నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి కంప్లీట్గా అయిపోయి SSD tokens యొక్క కౌంటర్స్ని 3 ప్లేసెస్లో కూడా TTD వారు క్లోజ్ చేయడం జరిగింది. అండ్ అలాగే భూదేవి కాంప్లెక్స్లో ఇచ్చే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ 3,000 టోకెన్స్ కు గాను నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకా ఇన్ని టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. సో తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని పొందడానికి వచ్చే భక్తుల రద్దీని బట్టి ఈ టోకెన్స్ ఇచ్చే సమయాలను కూడా TTD వారు మార్పు చేస్తూ ఉంటారండి. కాబట్టి ఎవరైతే ఆఫ్లైన్ SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ను పొంది ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ వీలైనంత వరకు మధ్యాహ్నం 12 లేదా 1 గంట కల్లా ఆ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకని అంటే ఈ టోకెన్స్ అన్ని కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో, అంటే ఎవరైతే ముందుగా వస్తారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కొంచెం తొందరగా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకున్నారు అంటే ముందుగా క్యూ లైన్ లో ఉంటారు, ముందుగా ఈ టోకెన్స్ పొందడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఈ టోకెన్స్ పొందాలి అంటే మీ వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. అంటే మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డునే తీసుకురండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్ గా కనిపించే ఆధార్ జిరాక్స్ ని తీసుకొచ్చారంటే యాక్సెప్ట్ చేస్తారండి. అంతేకాని మొబైల్లో ఆధార్ కార్డు ఉంది, మొబైల్లో ఆధార్ కార్డు చూపిస్తామంటే యాక్సెప్ట్ చేయరు. అండ్ మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది కూడా ఖచ్చితంగా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే ఆ SSD token తీసుకోవాలంటే ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. ఈ టోకెన్స్ మీరు పొందేటప్పుడు మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకొని అప్పటికప్పుడే లైవ్ లో మీ ఫోటో క్యాప్చర్ చేసుకొని మీకు టోకెన్ ఇస్తారు. మీకు ఇచ్చే టోకెన్ లో మీ ఫోటో కూడా ఉంటుందండి. కాబట్టి ఒకరికి ఒక టోకెనే ఇస్తారు. అండ్ బిలో 12 years అంటే 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టోకెన్స్ ను తీసుకోవాల్సిన అవసరం లేదంటే 12 సంవత్సరాల లోపు పిల్లలు ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చోవాల్సిన అవసరం లేదు.
సో తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్లో టోకెన్స్ రన్నింగ్లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని అండ్ ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు 17వ తేదీ ఆదివారం రోజున 86,364 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 30,712 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,46,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతి ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సత్యనారాయణ గారు, మేడం గారు దయచేసి అక్టోబర్ 2025 శ్రీవారి జనరల్ వాలంటరీ సేవకి TTD వారు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు తెలుపగలరని ప్రార్థన అడుగుతున్నారు. తిరుమల తిరుపతి శ్రీవారి సేవ, తిరుమల నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలన్నింటినీ కూడా అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఆగస్ట్ 26వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్లో రిలీజ్ చేసే అవకాశం ఉందండి. సో ఈ టికెట్స్ రిలీజ్ గురించి TTD నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ విష్ణు గారు, only Aadhaar card passport options చూపిస్తుంది, ఓటర్ ఐడి ఆప్షన్ లేదు అక్క అని అడుగుతున్నారు. ప్రస్తుతం తిరుమల స్వామివారి దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు బుక్ చేసుకోవాలి అంటే కేవలం రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆధార్ కార్డ్ ఆప్షన్, రెండు పాస్పోర్ట్ ఆప్షన్. ఇండియన్స్ కనైతే ఆధార్ కార్డ్ ఆప్షన్ ద్వారా టికెట్స్ బుక్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఆప్షన్ ద్వారా టికెట్స్ బుక్ చేసుకోవాలి. దాదాపుగా 2 ఇయర్స్ నుంచి ఓటర్ ఐడి ప్రూఫ్ ఆప్షన్ని TTD వారు తీసేయడం జరిగింది. ప్రస్తుతం ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఈ రెండు ఐడి ప్రూఫ్ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ మహేందర్ గారు, మేడం శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేస్తే ఎంత మందిని పంపిస్తారు అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయడం ప్లస్ దర్శనం టికెట్కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ను పొంది ఆ సింగిల్ పర్సనే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మాధురి గారు, మేడం పుష్పయాగం టోకెన్స్ ఆఫ్లైన్లో అలిపిరి మెట్టు దగ్గర ఇస్తారా, కొంచెం తెలుపగలరు నడుతున్నారు. ఈ 2025 సంవత్సరంలో అక్టోబర్ 30వ తేదీన స్వామివారికి పుష్పయాగం సేవను నిర్వహిస్తున్నారండి. అయితే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ ని TTD వారు ఆన్లైన్లో లాస్ట్ మంత్ రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఈ పుష్పయాగం సేవా టికెట్స్ ని తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఇవ్వరు, కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లో కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ కిరణ్ కుమార్ గారు, బ్రహ్మోత్సవం 2025 డేట్స్ మేడం, రథోత్సవం డేట్ ప్లీజ్ మేడం అని అడుగుతున్నారు. ఈ 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు తిరుమల స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారండి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ 28వ తేదీన స్వామివారికి గరుడ వాహన సేవలు నిర్వహిస్తున్నారు. అలాగే అక్టోబర్ 1వ తేదీ బుధవారం రోజున రథోత్సవం నిర్వహిస్తున్నారండి. అలాగే నెక్స్ట్ చందు గారు, సెప్టెంబర్ 7th and 8th దర్శనం ఉంటుందా, చంద్రగ్రహణం కదా అని అడుగుతున్నారు. సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం నుంచి 8వ తేదీ తెల్లవారుజాము వరకు సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఉందండి. మామూలుగా గ్రహణ సమయంలో గ్రహణం స్టార్ట్ అవ్వడానికి ముందు నుంచి గ్రహణం పూర్తయ్యే వరకు శ్రీవారి ఆలయం అనేది క్లోజ్ చేస్తారు. అయితే సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం నుంచి 8వ తేదీ తెల్లవారుజాము వరకు ఈ గ్రహణం ఉంది కాబట్టి ఏ టైం నుంచి ఏ టైం వరకు శ్రీవారి ఆలయం క్లోజ్ చేస్తారు అనే దానికి సంబంధించి TTD నుంచి ఒక అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ఈ గ్రహణం కారణంగానే ఆన్లైన్ లో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని కూడా సెప్టెంబర్ 7, 8 తేదీలకు TTD వారు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగింది. మామూలుగా గ్రహణ సమయంలో శ్రీవారి ఆలయం కావచ్చు, ఇంకా తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద భవనం కావచ్చు క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే గ్రహణ సమయాల్లో భక్తులకి స్వామివారి దర్శనాలు కల్పించరు అండ్ అలాగే అన్నప్రసాద కేంద్రంలో భక్తులకి అన్నప్రసాదాలు కూడా అందించారండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఈ సంవత్సరం కూడా ఈ గ్రహణ సమయంలో ఇదే విధంగా కంటిన్యూ అవడం జరుగుతుంది. అయితే సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం గ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఆలయం క్లోజ్ చేస్తారు, తిరిగి ఆలయ శుద్ధి కార్యక్రమం అయిపోయిన తరువాత సెప్టెంబర్ 8వ తేదీ ఎన్ని గంటల నుంచి భక్తులకి స్వామివారి దర్శనం కల్పిస్తారు అనే దానికి సంబంధించి మాత్రం TTD నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ గురించి, అలాగే ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.